Hi, hello, good morning to everybody. ఈరోజు మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే May Day. May Day అంటే కార్మిక దినోత్సవం. మరి కార్మికులకి ఎనిమిది గంటల పనిదినాలు ఉండాలని పోరాడి నిలబెట్టిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి కృషి ఫలితంగానే కార్మికులకి మరి ఎనిమిది గంటల పనిదినాలు, అలానే పిఎఫ్ ఇవన్నీ కూడా వారి యొక్క పోరాట ఫలితమే. అలానే ఇంకా చెప్పుకుంటే మహిళలకు కూడా మరి సమాన పని సమాన వేతనం ఇవన్నీ కూడా మరి అంబేద్కర్ గారు మరి పెట్టినవి. మరి కార్మికులారా ఏకం కాండి అని మరి ఆ పూర్వకాలంలో అయితే మరి లెనిన్ అని, అలానే మరి సోక్రట్ మరి కామ్రేడ్స్ ఎంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎంతో పోరాడి కమ్యూనిస్టు విధానం తీసుకొచ్చి కొంతకాలం పరిపాలించారు. తర్వాత తర్వాత అదంతా కూడా ఫెయిల్ అయిపోయింది. ఏది ఏమైనా కూడా ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఎనిమిది గంటల పని దినాలు అనేవి అది కార్మికులు కానీ, ఎంప్లాయీస్ కానీ, మరి డిఏలు కానీ ఇవన్నీ కూడా వాటి కోసం రూపశిల్ప చేసిన వ్యక్తి ఎవరైనా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి అంబేద్కర్ గారికి ఈ విధంగా ఈ సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తున్నాను. అలానే ఇంకా ఇప్పుడున్న కార్మిక మంత్రి కానీ ఎవరైనా కూడా వారి యొక్క దీన్ని పాటించి చేయాలని, అలానే చూసుకుంటే గవర్నమెంట్ కూడా కార్మికులైనటువంటి ఎంప్లాయీస్ కూడా కార్మికులే, కానీ వాళ్ళ విషయంలో ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే మరి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఒక డిఏ కానీ, ఒక పిఆర్సీ కానీ, ఒక ఐఆర్ కానీ, అలాంటి సిపిఎస్ ఉద్యోగులకి ఏమన్నా ఎరియర్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. మరి అడిగేవాడు లేడు. ఈ నాయకులు ఏపీజేఏసీ నాయకులు కానీ, ఏపీ ఎన్జిఓ నాయకులు కానీ, ఈ మా టీచర్ సంఘాల నాయకులు కానీ ఎవడు కూడా అడిగే దమ్ము లేదు. మరి ఇంకా అలాంటప్పుడు ఈ పదవులు ఎందుకు అర్థం కాదు. కనీసం పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదనమాట. ఇంకా కనీసం ఈ కార్మిక దినోత్సవం రోజైనా కొంచెం మీరు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి మాకు సిపిఎస్ ఉద్యోగులకి కూడా ఎంతో కొంత మేలు జరిగేటట్టు చేయమని, అలానే సిపిఎస్ ఫండ్ని కూడా పిఎఫ్ వాళ్ళు ఎలా అయితే లోన్ పెట్టుకుంటున్నారో ఆ సిపిఎస్ ఫండ్తో కూడా లోన్ పెట్టుకొని ఏమన్నా అత్యవసర అవసరాలు ఉన్నప్పుడు తీర్చుకోవడానికి ఉపయోగపడేటట్టుగా మీరు పైన రిప్రజెంటేషన్ చేయమని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకంటే మాకు ఏదైనా అర్జెంట్ అవసరమైనప్పుడు మరి లోన్ కోసం పరిగెత్తకుండా మాకున్న పిఎఫ్తోని పిఆర్ మీరైతే ఓల్డ్ పిఎఫ్ ఏ విధంగా పెట్టుకొని లోన్ తీసుకుంటారో మాకు కూడా ఆ విధంగా ఈ సిపిఎస్తో అడ్డం పెట్టి లోన్ తీసుకొని మళ్ళీ కట్ నెల నెల కట్టుకునేటట్టుగా మీరు చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి కార్మికులారా ఏకం కాండి, ఉద్యోగులారా ఏకం కాండి, ప్రజలారా ఏకం కాండి. ఎందుకంటే ఈరోజు ప్రజలే రేపు కార్మికులు, తర్వాత ఎంప్లాయీస్. కాబట్టి అందరూ గట్టిగా పోరాడండి. Thank you.